Hi friends, hello, welcome to my channel. Friends, ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవన్నీ నేను ఒకేసారి 4-5 బ్లౌజెస్ ఒకేసారి కటింగ్ అనేది చేసుకొని గమ్తో అతికించుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. ఎక్స్ట్రాస్ మాత్రం నేను మిషన్ ఎక్కినప్పుడు ఒకేసారి ఎక్స్ట్రాస్ కట్ చేసుకొని మిషన్ పైన స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి నేను
టౌన్‌లో ఉండే ఆడవాళ్ళకి వర్క్ చేస్తేనే వాల్యూ ఇస్తారా అనే విషయం పైన ఈ టాపిక్ ఈరోజు నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. చాలామంది ఆడవాళ్ళు ఇది మీ లైఫ్‌లో కూడా చాలామంది ఫేస్ చేసుంటారండి. నేనేం చెప్తున్నాను అనేది ఈ వీడియోలో ఒకసారి గమనించి మీరు కూడా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది పల్లెటూరు నుంచి మనం టౌన్‌లో ఉండడానికి వస్తాం జాబ్ పరంగా. అప్పుడు వచ్చిన కొత్తల్లో అంటే వైఫ్‌కి అంతగా ఎడ్యుకేషన్ ఉండకపోవచ్చు. ఓన్లీ హస్బెండే జాబ్ చేస్తూ ఉండొచ్చు. అలా కూడా ఉండొచ్చు. టౌన్‌లో హస్బెండ్ ఒకటే జాబ్ అనుకోండి, అమ్మాయి ఇంట్లోనే అనుకోండి, ఏం పనుంది ఇంకా వండుకొని తింటము ఏ కదా, ఖాళీయే కదా, ఏం పని చేస్తుంది అని ఫీలింగ్‌లో ఉంటారండి. ఎందుకండి అలా అంటారు? వాళ్ళకి ఇంట్లో చాలా వర్క్ అయితే ఉంటుంది. పిల్లల్ని చూసుకోవాలన్నా ఉదయం టిఫిన్స్ కావచ్చు, మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నరు, ప్రతి పూటకి ఒక్కొక్కటి చేసినప్పుడు ఎన్ని గిన్నెలు పడతాయండి? ఆ గిన్నెలన్నీ తోముకొని, పిల్లల్ని చూసుకొని, దేవుడికి పెట్టుకొని, వాళ్ళకి చాలా టైం అనేది డేలో చాలా వరకు బట్టలు ఆరేసుకోవటం, ఇట్లా చాలా టైం అనేది అయిపోతుంది. కాకపోతే ఆఫ్టర్‌నూన్ మాత్రం టైం ఉంటది. ఒక 2-3 అవర్స్ ఆఫ్టర్‌నూన్ లంచ్ చేసిన తర్వాత మాత్రం 2 నుంచి ఒక 4 వరకు అయితే టైం ఉంటది. అప్పుడు కూడా కొంతమంది ఏదో ఒక వర్క్స్ చేసుకుంటూ ఉంటారు. చిన్న చిన్న కుట్లని, అల్లికలని ఏదో ఒకటి చేసుకుంటుంటారు. ఇంకా కొందరొచ్చి నేనైతే టైలరింగ్ ఫీల్డ్‌లో ఉన్నా కాబట్టి నాకు కూడా అదే టైం అండి దొరికేది. నేను ఎలా మేనేజ్ చేస్తున్నాను అంటే నేను కూడా అంతేనండి. ఆఫ్టర్‌నూన్ దొరికే టైంని పడుకోకుండా అలా పడుకోకుండా నేను ఆ టైం అనేది యూజ్ చేసుకుంటాను. లేదంటే ఇంకా నైట్ టైం అనేది స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసుకుంటాను. ఈరోజు కటింగ్ చేసుకున్నాను అనుకోండి నైట్, రేపు నైట్ కుట్టుకుంటాను. డే అంతా ఏం చేస్తుంటావమ్మా అని కూడా అనుకోవచ్చు మీరు. డే మాత్రం మేము మరీ ఎర్లీ మార్నింగ్ అయితే లేయలేము. సో, అందుకని నేను మినిమమ్ 6:30 అలా లేస్తాను. 6:30 లేసి బయట వాకిలి కడిగి ముగ్గు పెట్టుకొని, ఒక చాయ్ తాగేసి, టిఫిన్ బాబుకు టిఫిన్, వేడి నీళ్ళు అన్నీ పెట్టేసి, స్నానం చేసి, దేవుడికి పూజ చేసుకొని, వాడిని లేపి, వాడికి స్నానం చేపించి, వాడికి టిఫిన్ పెట్టి, వాడిని స్కూల్లో దిగబెట్టి వచ్చేసరికి 9, 9:30 అయిపోతుందండి. వచ్చిన తర్వాత మేమిద్దరం, నేను మా హస్బెండ్ టిఫిన్ తినేసరికి 10 అయిపోతుంది. నెక్స్ట్ వచ్చి వంటకి ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ఒక్కొక్కసారి నైట్ గిన్నెలు కడగలేదనుకోండి, ఆ గిన్నెలన్నీ ఉదయం పూటే తోముకుంటాను. వంటకొచ్చేసి ఏం చేయాలి అని ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా మిగిలితే అక్కడ కూడా 1 అవర్ మనకు ఉంటుంది. అక్కడ ఒక 1-2 అవర్స్ ఉంటుంది. లేదు ఆ టైంలో మిషన్ ఏసుకోవాలి, వాషింగ్ మిషన్ లేదా ఉతకాలి బట్టలు అనుకుంటే ఆ టైంని కేటాయించుకుంటాను.
ఇంక తర్వాత మళ్ళీ 12, 12:30 అవ్వగానే వాడికి క్యారేజ్ అయితే క్యారేజ్, ఇంటికి తీసుకొస్తే మాత్రం ఇంటికి తీసుకొచ్చి వెళ్ళిన తర్వాత 1 అయిపోతుంది. 1, 1:30 అయిపోద్ది మళ్ళీ వచ్చి వాడు వెళ్ళేసరికి. మళ్ళీ అప్పుడు మేము లంచ్ చేసేసరికి 2, 2, 2:30 అయిపోతది. ఇంక భోంచేసి కాసేపు అలా పడుకోవాలని ఎవరికైనా అనిపిస్తది కాబట్టి సహజంగా 1 అవర్ పడుకుంటే 1 అవర్ అన్నది కాస్త 4 అయిపోద్ది. ఈ లోపల వాడు స్కూల్ నుంచి వస్తాడు. వాడు స్కూల్ నుంచి మళ్ళీ సాయంకాలం మళ్ళీ ఇల్లు చిమ్ముకోవటము, గిన్నెలు ఆఫ్టర్‌నూన్ తిన్న లంచ్ గిన్నెలుంటాయి కదా! ఆ గిన్నెలు కడుక్కోవటము, టీ తాగటము, స్నానం చేసి మళ్ళీ దేవుడికి దీపం పెట్టుకోవటం, వాడికి హోంవర్క్స్ రాపిచ్చుకోవటం, మళ్ళీ వాడికి స్నానం చేపించి అన్నం పెట్టడం. ఇలా మళ్ళీ 8 వరకు సరిపోద్దండి. 8, 8:30. మళ్ళీ అప్పుడు గిన్నెలుంటే ఆ గిన్నెలు తోముకోవటం అది సరిపోతది. అప్పుడు ఆ పనులు కూడా అయిపోయిన తర్వాత ఇంకా ఏదైనా రేపటికి 1 ఆర్ 2 బ్లౌజెస్ ఉన్నాయి అనుకుంటే అవి కటింగ్ చేసుకొని కటింగ్ చేసి పెట్టుకుంటాను. లేదంటే మినిమమ్ ఐరన్ అన్నా చేసి పక్కన ఉంచుకుంటాను. అంటే ఐరన్ చేసే బాధ మళ్ళీ రేపొద్దునకు ఉండదు అన్నట్లు అలా చేస్తాను. ఇంకా నాకు ఈ డే మొత్తంలో టైమే ఉండదండి ఎక్కువగా. అలాగే వర్కింగ్ ఉమెన్ అయితే కూడా అంతేనండి. ఉదయం ఎప్పుడో 10కి వెళ్తారు. మళ్ళీ ఈవినింగ్ 8కొచ్చి మళ్ళీ వాళ్ళు సేమ్ రేపు మార్నింగ్‌కి ప్రిపేర్డ్‌గా ఈ పనులన్నీ మళ్ళీ వంట అన్ని పనులు చూసుకోవాలి వాళ్ళు కూడా. చాలా కష్టమైపోతుంది. నాకు తెలిసి పల్లెటూరులో ఉండి పొలం వెళ్ళే వాళ్ళే ఈజీ అండి. ఎందుకంటే మినిమమ్ 6 కన్నా రిటర్న్ వచ్చేస్తారు. వాళ్ళు కూడా అంతే. వాళ్ళు కూడా కష్టమే. టౌన్‌లో ఉంటున్నారు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే కదండీ! వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ కష్టపడతారు. అట్లాగే ఇద్దరికీ కష్టం అనేది ఉంటుంది. ఎవ్వరు టౌన్‌లో ఉన్నంత మాత్రాన తిని కూర్చొని అంత ఇదైతే లేదు. కానీ అది తిని కూర్చుంటున్నా ఎందుకు కూర్చుంటారు? ఇంట్లో పనంతా ఎవరు చేస్తారండి? ఆడవాళ్ళన్నాక వాళ్ళకి రెస్ట్ ఉండక్కర్లేదా కాసేపైనా గూడా? అది గమనించాలి. ఇంకొకటి అయితే కంపారిజన్స్ అండి. ఎక్కువ టౌన్‌లో ఉన్నంత మాత్రాన ఈ కోడలు చేస్తుంది, ఆ కోడలు చేయట్లేదు అని కంపారిజన్ మాత్రం పెట్టుకోవద్దు. ఎందుకంటే మీకు అట్లా ఆడపిల్లుంటే మీకు తెలుస్తది ఆ బాధ. వాళ్ళ తలరాత అనుకోవచ్చు. టౌన్‌లో ఏం పడుతున్నారో మీరేం చూడరు కదా! మీరు చూడకుండానే ఏదేదో అనేసుకుంటారు. ఏముంది వాళ్ళకి ఏం ఆ అమ్మాయికి ఏం వర్క్ లేదు టౌన్‌లోనే కదా! హ్యాపీగా ఉంటున్నారు. ఇదే ఫీలింగ్‌లో ఉంటారు గానీ, ఎప్పుడైనా మా ఇంటి అంటే ఎప్పుడైనా తెలుస్తుందండి వాళ్ళకి కూడా ఎన్ని పడుతున్నారో. నా లైఫ్‌లో ఎక్స్‌పీరియన్స్ అయింది కూడా చెప్తున్నాను. ఎందుకంటే పండగలప్పుడు బట్టలు అట్లా ఎక్కువున్నప్పుడు నాకు కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల ఎక్కువ కుట్టలేను. తక్కువలో మరీ అర్జెంట్ అయితే తీసుకోను. కొంచెం నిదానంగా ఒక 1 వీక్‌లో ఇస్తాము అని మాత్రమే తీసుకుంటాను. అవి కూడా మేనేజ్ చేస్తాననమాట. ఎవరు ఫస్ట్ ఇస్తే ముందు వాళ్ళవి కుట్టిస్తూ ఉంటాను. ఒక్కోసారి మరీ అర్జెంట్ అంటే వాళ్ళవి ఆపి అర్జెంట్ బ్లౌజ్ 1 బ్లౌజ్ ఉందంటే మాత్రం తీసుకుంటాను. ఇంకా 1, 2 అయితే మాత్రం తప్పదు కదండీ! తీసుకుంటాను. అట్లాంటప్పుడు చాలా బాధేస్తది. ఇంట్లో పని చూసుకునేనా, పిల్లోడిని చూసుకోవాలా, లేదంటే టైలరింగ్ చేయాలా అని భలే కోపం వస్తది నాకప్పుడు. ఇంకెలాగోలాగా మళ్ళీ చెప్పుకుంటే ఇట్లా అట్లా అంటారు ఎందుకు అని గమ్ముగా ఉంటాను నేనైతే. నా లైఫ్‌లో కూడా అలాగే ఉంటది ఒక్కొక్కసారి.
<laughs> చాలామంది ఎక్స్పీరియన్స్ చేస్తారండి. ఆడవాళ్ళు మాత్రం దయచేసి ఎవరు ఆడవాళ్ళు ఖాళీగా ఉంటున్నారు, తిని కూర్చుంటున్నారు అని మాత్రం అనొద్దు. ఇంకా తిని కూర్చుంటున్నారు అంటే ఇంట్లో పని చేసుకొని ఫ్రీ టైం అనేది ఉంటుందండి. వాళ్ళ తలరాత ఇంకా అది వాళ్ళ హస్బెండ్ ఇంకా వాళ్ళంత బాగా చూసుకుంటున్నప్పుడు తనకి వర్క్ చేయాల్సినంత కర్మ అంత అవసరం ఏముంటాయి, ఏం ఉండవు కదా. సో తను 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 ఫ్రీగానే ఉంటారు, ఇంట్లో పని చేసుకుంటారు. ఇంకా చెప్పాను కదా, చెప్పినట్లుగా ఇంకా ఆఫ్టర్నూన్ అంతా ఖాళీగా ఉంటారేమో. ఈ పిల్లలు లేనంత వరకే ఆ ఫ్రీ టైం కూడా అండి. పిల్లలు వచ్చిన తర్వాత ఎవ్వరూ ఫ్రీగా అయితే ఉండరు. పిల్లలు పుట్టక ముందు వరకు ఒకసారి పిల్లలు పుట్టేశారంటే ఇంకా వాళ్ళని చూసుకోవటం, వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళు పెద్ద అయ్యేదాకా అండి వాళ్ళకై వాళ్ళు, వాళ్ళ పనులు, వాళ్ళు వాళ్ళ ఫుడ్ తినడం కావచ్చు, వాళ్ళ అన్నీ బాతింగ్ ఏదైనా కావచ్చు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేదాకా మనకి ఇదైతే తప్పదు. నేను నా టాపిక్లో ఏదైనా మీకు తప్పులు కనిపించినా క్షమించండి. ఎందుకంటే నేను లైఫ్లో చూసినవి అండ్ ఎక్స్పీరియన్స్ అయినవి కొన్ని బయట వాళ్ళు అని చూసి వాళ్ళుని కూడా తీసుకున్నాను నేను. అంటే ఇట్లా ఎలా అంటారు, అట్లా అంటారా అని ఆలోచించి మాట్లాడాను ఈ వీడియోలో. ఏదైనా తప్పులుంటే క్షమించండి. Thank you, thank you for watching.